శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మిథున రాశి వ్యాపార యోగం శుభప్రదం. ముఖ్య నిర్ణయాలు కలిసొస్తాయి. ఆత్మీయుల సహకారం అందుతుంది. ధనలాభం సూచితం. అదృష్టవంతులు అవుతారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగంలో స్వల్ప ఇబ్బందులు ఉన్నా అంతిమంగా మేలు జరుగుతుంది. ధనస్థానంలో ఉచ్చ గురువు, పంచమ స్థానంలో శుక్రరవుల కారణంగా వారమంతా విజయాలు, వైఫల్యాలు ఎక్కువగా అనుభవానికి వస్తాయి. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఆస్తి ఆర్థిక వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. కుటుంబ వ్యవహారాల్లో పెద్దల సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగంలో కొన్ని ముఖ్యమైన బాధ్యతలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఖర్చులకు మించి ఆదాయం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. వ్యక్తిగత సమస్యల పరిష్కారం మీద దృష్టి పెడతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించండి. శుభం భూయాత్.